నమస్తే. ఒకవైపు ఎమ్మెల్సీ కవిత గారి అరెస్టు, ఇంకొక వైపు bsp నాయకుడు rs Praveen Kumar గారు brs లో చేరిక. ఈ రెండు పరిణామాలు తెలంగాణలో చోటు చేసుకోవడానికి కారణం బీజేపీనే. సో ఎంపీ ఎలక్షన్స్లో వేగంగా పడిపోతున్న గ్రాఫ్ను నిలబెట్టుకోవడానికి brs, తద్వారా లబ్ధి పొందాలని bjp, అంతిమంగా congress నష్టం చేయాలని ఎత్తుగడతోనే మరి పీకే సలహాలా ఇంకెవరి సలహాలా పక్కన పెడితే మొత్తానికి ఎలక్షన్ కమిషన్ నోటి నోటిఫికేషన్ కంటే ముందే పొలిటికల్ డ్రామాను తెర మీదకి తెచ్చిండ్రు. ఇదంతా కూడా తెలంగాణ ప్రజలే కాదు, యావత్ దేశ ప్రజలు కూడా చూస్తున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ కేసులో ఒక ఏమంటాం వెబ్ సిరీస్ను మైమర్పించేలా bjp స్క్రీన్ ప్లే చేసింది. పక్కా ప్లాన్తోనే కవిత గారి అరెస్ట్ డ్రామా, ఇటువైపు దాన్ని కప్పిపుచ్చుకునేందుకు గాను rs Praveen Kumar గారి చేరిక, ఇవన్నీ కూడా ఒక ప్లాన్ ప్రకారం చేసినది మా అంచనా. ఏది ఏమైనా congress పార్టీకి ఎలాంటి నష్టం ఉండదు. ఈ పొలిటికల్ డ్రామాలు తెలంగాణ ప్రజలు పట్టించుకునే పరిస్థితులు లేరనేది నా యొక్క అభిప్రాయం. bjp దక్షిణ భారతదేశంలో తన బలాన్ని పెంచుకునేందుకు వివిధ రాష్ట్రాలు వివిధ ప్రయత్నాలు చేస్తున్న దానిలో భాగంగానే గతంలో brs ఒడంబడికలో భాగంగా ఎమ్మెల్యే క్యాండిడేట్స్కు మీకు సపోర్ట్ చేసేటట్టు ఎంపీ క్యాండిడేట్స్కు మాకు సపోర్ట్ చేయాలనే ఒక ఒడంబడికతోనే ఇక్కడ తెలంగాణలో వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. అటువైపు ఆంధ్రప్రదేశ్లో ఏది గెలిచినా ఏది ఓడినా వచ్చే ఎంపీలు బీ bjp ఖాతాకే కాబట్టి అక్కడ పెద్ద సమస్య లేదు. కాబట్టి అలా తెలంగాణలో ఎంత ఎటు చూసినా కూడా రెండు మూడు సీట్ల కంటే brs bjp బలగం పెంచుకునే పరిస్థితులు లేదు. కాబట్టి ఇలా వాళ్ళు ఈ పొలిటికల్ డ్రామాకి లేపి ఏదో టీఆర్పీని పెంచుకునే ప్రయత్నం, అసలే మూలకు పడుతున్న జాయినింగ్స్తో ముఖ్యంగా congress పార్టీలో brs నాయకుల చేరికతో మేము కూడా బలంగా ఉన్నామని చెప్పుకోవడానికే rs Praveen Kumar గారి చేరిక. అంతే తప్పితే ప్రజలు వాళ్ళ వైపు వస్తారనే నమ్మకం అయితే వాళ్లకు లేదు, ఎవరికీ ఉండదు. ఎందుకంటే మొన్ననే చిత్తు చిత్తుగా ఓడగొట్టిందే kcr గారిని ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వారికి అధికారం అనేది రాదు అని చెప్పడానికి ప్రజలు చేసిన పరిస్థితి. దాన్ని మరింత వినియోగించుకొని bjp బలపడేందుకు, సో ఇన్ని రోజులు bjp brs బంధాన్ని వాళ్ళు సొమ్ము చేసుకోవడానికి చేసుకున్న ప్రయత్నంగానే మనం దీన్ని చూడాల్సిన అవసరం ఉంది.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.